హలో అండి, welcome to Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను చేసిన రెసిపీ అయితే Street style లో చికెన్ హక్క నూడుల్స్ అండి. చాలా బాగుంటాయి అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. దాంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక half spoon chicken masala powder, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని హక్కా నూడిల్స్ బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ నేను four fifty grams hakka noodles తీసుకున్నాను అనమాట. మీరు వెజ్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఎగ్ తీసుకున్నాను అనమాట, ఎగ్ ఫ్లేవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బాయిల్ చేసుకునే ముందు మనం దీంట్లో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు మనం కుక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందామండి. ఇక్కడ క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, ఒక ఆనియన్, పచ్చిమిర్చి. క్యాబేజ్ అనేది నేను హాఫ్ యాడ్ చేశానండి, ఫుల్ యాడ్ చేయలేదు. ఇక్కడ నూడిల్స్ అయితే కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లో అయితే వాటర్ అన్ని వంపేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ లీటర్ అయితే చల్లటి వాటర్ వేసుకొని నూడిల్స్ మనం ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ ఎగ్స్ అండి, ఇవన్నీ మనం బీట్ చేసుకోవాలి. ఎగ్ అంతా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నూడిల్స్ చేయడానికైతే అన్నీ రెడీ అయిపోయినాయి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే, వెల్లుల్లి ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టాలి. ఇది ఫ్రై అయిన తర్వాతే మనం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసేసుకుందాము. మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, కొంచెం పచ్చిగానే ఉండాలి వెజిటేబుల్స్ అనేది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్, ఫ్రై చేసుకున్న ఎగ్ నూడు ఎగ్ కూడా వేసుకొని ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ అనేది మనం చికెన్లో యాడ్ చేస్తాం, నూడిల్స్లో యాడ్ చేస్తాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి సాల్ట్ అనేది. కరివేపాకు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత నూడిల్స్ కూడా యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అనేది మొత్తం కలిపి పెట్టుకోండి. అంత హై ఫ్లేమ్లోనే మనం మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసుకొని కూడా హై ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ అనేది బాగా మిక్స్ చేసుకోండి.
టేస్టింగ్ సాల్ట్ కూడా వేసానండి, ఖచ్చితంగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత సాసెస్ అనమాట, అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసానండి. Soya sauce, red chilli sauce, green sauce, next vinegar, అలాగే టమాటో కెచప్ ఉంటుంది కదా అది కూడా అన్నీ వేసుకొని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. లాస్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే Street style వచ్చేసి చికెన్ హక్క నూడుల్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.